హాయ్, హలో, నమస్తే. నేను krishnanjaneyulu. I P S officer Sunil Kumar Raghuramakrishnaraju మీద తన నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. అంటే నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు అనేటువంటి మాట ఎందుకు వాడాను అంటే, ఫోర్ ట్వంటీ చీటర్, బ్యాంకులను మోసం చేసిన వ్యక్తి అంటూ రఘురామకృష్ణరాజు మీద వ్యాఖ్యలు చేశారు. దీన్ని సమర్థించుకుంటూ ఒక వీడియో కూడా చేశాడు. నేను ఫోర్ ట్వంటీ అన్నాను, చీటర్ అన్నాను, ఇతను ఇవన్నీ కూడా సిబిఐ ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. ఈ ఎఫ్ఐఆర్ నమోదు చేసినటువంటిలో దాంట్లో ఉన్నటువంటి సెక్షన్లో ఫోర్ ట్వంటీ రఘురామకృష్ణరాజుతో పాటు వాళ్ళ కుటుంబీకుల మీద కూడా ఈ సెక్షన్ల కింద కేసులు పెట్టారు. అందుకనే ఫోర్ ట్వంటీ అని నేను సంబోధించాను, నాకేమి వ్యక్తిగతంగా నేను దూషణలు చేయలేదు అనేటువంటి విధంగా పివి సునీల్ కుమార్ మాట్లాడారు. అయితే రాజకీయపరమైనటువంటి అంశాలు, ప్రత్యర్థులకు సంబంధించినటువంటి అంశాలు ఏదైనా మాట్లాడుకోవచ్చు. ఒక ప్రభుత్వ సర్వీసులో ఉండి ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఆయన ఒక ఐపీఎస్ ఆఫీసర్గా ఉండి ఇదే ప్రభుత్వంలో ఉన్నటువంటి డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు మీద ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేయటం ఇది నిజంగా సర్వీసు కాండక్ట్ రూల్స్కి విరుద్ధమా కాదా అనేటువంటి చర్చ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. వేరే వాళ్ళు ఎవరన్నా విమర్శ చేస్తే అది వేరే అంశం. అయితే ఇప్పుడు ఎఫ్ఐఆర్లో నమోదైంది కదా, ఎఫ్ఐఆర్లో ఉంది కదా, ఎఫ్ఐఆర్లో ఉన్నటువంటి అంశాన్ని చెప్పారు కదా అంటే, ఎఫ్ఐఆర్ అనేది అదే సిబిఐ నేర అభియోగానికి సంబంధించినటువంటి అంశం. రఘురామకృష్ణరాజు మీద బ్యాంకులకు సంబంధించినటువంటి విషయంలో తొమ్మిది వందల నలభై ఐదు కోట్ల రూపాయలు ఏమో ఆయన ఫ్రాడ్ చేశారనేటువంటి దాని మీద సిబిఐ కేసు నమోదు చేసింది. కొన్ని నేర అభియోగాలు చేసింది ఎఫ్ఐఆర్ ద్వారా. దాని మీద విచారణ జరపాలి, కోర్టులో నిర్ధారణ కావాలి. నిర్ధారణ అయిన తర్వాత నిజంగా అలాంటి చీటింగ్ పాల్పడి అదేవిధంగా నే ఈ నేరాలన్నీ కూడా చేశారు సిబిఐ అని నిరూపిస్తే సిబిఐ, అప్పుడు రఘురామకృష్ణరాజు దోషిగా నిలబడేదానికి అవకాశం, ఆయనకి శిక్ష పడేదానికి అవకాశం ఉంటుంది. మరి ఇలాంటి నేర అభియోగం ఉన్నటువంటి అభియోగాలని ఆయన ఫోర్ ట్వంటీ అని నే ఏకంగా మాట్లాడటం, ఇప్పుడు బయట వ్యక్తులు మాట్లాడటం వేరు, ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళ మీద మాట్లాడటం, ఇది కొంత అభ్యంతరకరమైనటువంటి అంశంగానే ఉంది. సపోజు పివి సునీల్ కుమార్ ఇలాగా ఎవరి మీదైనా సరే నేర అభియోగాలు మోపి ఉన్నటువంటి వాళ్ళ మీద ఇదే తరహాలో మాట్లాడతారా? ఇది కూడా చర్చ జరుగుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి మీద four twenty, forgery, criminal breach of trust, I P C section one twenty B అంటే నేరపూరిత కుట్రలకు పాల్పడటం, ఇవన్నీ కూడా సిబిఐ ఈడీ కేసుల్లో జగన్మోహన్ రెడ్డి మీద అప్పుడు నేరాభియోగాలు నమోదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా సపోజ్ సునీల్ కుమార్ ఉన్నటువంటి ఏ వన్గా నిందితుడిగా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజును కొట్టినటువంటి కేసులో కూడా జగన్మోహన్ రెడ్డి ఏ త్రీ నిందితుడిగా ఉన్నాడు. మరి అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డిని నువ్వు ఏ నీ మీద డజన్ సిబిఐ కేసులు ఉన్నాయి, అర డజన్ ఈడీ కేసులు ఉన్నాయి, నువ్వు ఫోర్ ట్వంటీ చీటర్ ఫోర్జరీకి పాల్పడ్డావు, నువ్వు ముఖ్యమంత్రిగా ఉండటానికి అర్హుడు కాదని ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మరి ఇదే సునీల్ కుమార్ ఐపీఎస్ ఆఫీసర్గా ఉన్నాడు, సిఐడి చీఫ్గా ఉన్నాడు, అప్పుడు ఎప్పుడన్నా మాట్లాడావా? పోనీ ఒకవేళ మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా రియాక్ట్ అయ్యేటువంటి వాడు? అసలు అలాంటి మాట్లాడేటువంటి ధైర్యం ఉందా? సపోజ్ అంటే జగన్మోహన్ రెడ్డి అంటేనేమో మనం మాట్లాడడం అనేటువంటి భయమా, ఇప్పుడు రఘురామకృష్ణరాజు అంటేనేమో అలుసా? సపోజ్ నేను రఘురామకృష్ణరాజుని సపోర్ట్ చేస్తున్నాను అని ఎవరికన్నా అనిపిస్తే నేను ఒక ఒక్క మాట చెప్తాను, చాలామంది కూడా నన్ను అడిగారు. ఇక్కడ రఘురామకృష్ణరాజు ఒక ఎంపీగా ఉన్న సమయంలో ఆ ఎంపీని తీసుకొచ్చి నువ్వు రాజకీయ విభేదాలు ఉంటే జగన్మోహన్ రెడ్డికి వేరే విధంగా తేల్చుకోవాలి. ఆయన రాజకీయ విమర్శలు చేశాడు అనుకున్నప్పుడు రాజకీయంగానే తేల్చుకోవాలి, అంతే తప్ప అధికారం ఉంది అని పివి సునీల్ కుమార్ని అడ్డం పెట్టి ఆ రోజున సిఐడిలో చీఫ్గా ఉన్నట్టు పివి సునీల్ కుమార్ కస్టోడియల్ టార్చర్ చేస్తే దాన్ని ఎలాగా సునీల్ కుమార్ని సపోర్ట్ చేస్తారు? ఎలాగా జగన్మోహన్ రెడ్డిని సపోర్ట్ చేస్తారు? ఒక ఎంపీకే ఆ విధంగా దిక్కు లేకుండా సిఐడి కస్టడీలో పెట్టి అరికాళ్ళ మీద కొడితే ఇక సామాన్యుల పరిస్థితి ఏంటి? ఖచ్చితంగా ఆ విషయంలో రఘురామకృష్ణరాజు బాధితుడు. మరి రఘురామకృష్ణరాజు అందుకని ఇప్పుడు సునీల్ కుమార్ మీద జగన్మోహన్ రెడ్డి మీద వీళ్ళ మీద కేసు పెట్టాడు కాబట్టి ఇప్పుడు సునీల్ కుమారు రఘురామకృష్ణరాజు మీద మాటల దాడికి దిగుతున్నాడు. అంటే బాధితుడి మీద ఎవరైతే కొట్టారో అతను మాటల దాడి చేస్తున్నాడు. రఘురామకృష్ణరాజు ఒకవేళ బ్యాంకులో ఫ్రాడ్ చేసి తొమ్మిది వందల నలభై ఐదు కోట్లు లేదా ఇంకో ఎన్ని కోట్లు, ఒక వెయ్యి కోట్లు అనుకోండి, వాటికి సంబంధించినటువంటి విషయంలో ఎవరు సపోర్ట్ చేయరు. అవి కో అవి సిబిఐ దర్యాప్తు జరిపిద్ది, ఆయన అరెస్ట్ చేస్తారా లేదా, ఆయన అరెస్ట్ చేసి కోర్టు ముందు ఏం పెడతారు, కోర్టు ఏం తెలుస్తుంది, ఇవన్నీ కూడా అన్నీ వాటంతట అవి జరిగిపోతాయి చట్టబద్ధ.
వాటిల్లో ఎవరు సపోర్ట్ చేయటం లేదు. అసలు ఈ కేసు ఈ కేసుకు సంబంధించినటువంటి విషయంలో కూడా సుప్రీంకోర్టు రఘురామకృష్ణరాజును అరెస్ట్ చేయమని చెప్పేసింది. రేపు మాపు అరెస్ట్ చేస్తారని సునీల్ కుమార్ మాట్లాడుతున్నాడు. ఎక్కడ చెప్పింది సుప్రీంకోర్టు? ఈ కేసులో ఆయన మీద ఎఫ్ఐఆర్ అయింది, ఆయన స్టేకి సంబంధించినటువంటి వాటిని సుప్రీంకోర్టు ఎత్తివేసింది. దీని మీద విచారణ జరగటానికి ఏ విధమైనటువంటి అభ్యంతరం లేకుండా సుప్రీంకోర్టు ఒక స్పష్టత ఇచ్చింది. విచారణ జరిగిద్ది అంతే తప్ప అరెస్ట్ చేయండి అని ఎక్కడ ఆదేశాలు లేవు. మరి అలాంటి లేనప్పుడు సుప్రీంకోర్టు అరెస్ట్ చేయమని చెప్పింది అనేటువంటి విధంగా మాట్లాడటము ఒక ఐపీఎస్ ఆఫీసర్గా ఉంది. ఇప్పుడు సునీల్ కుమారు సస్పెన్షన్లో ఉన్నారు, అలాగని సర్వీసులోనే ఉన్నారు, ఈ ప్రభుత్వంలో ఆయన భాగస్వామే, ప్రభుత్వంలోనే ఉండి ఈ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాళ్ళ మీద విమర్శలు చేస్తే ఏమనాలి దాన్ని? పోనీ రఘురామకృష్ణరాజు మీద విమర్శలు చేశారు, చంద్రబాబు నాయుడు మీద కూడా కొన్ని కేసులు ఉన్నాయి, స్కిల్ డెవలప్మెంట్ ఇతర కేసులు ఏదైనా దాంట్లో కూడా ఫోర్ ట్వంటీ ఇతరంగా వేరే వేరే నేరాలకు సంబంధించినటువంటి వ్యవహారం ఉందనుకోండి. మరి ముఖ్యమంత్రి గారు ఈయన మీద చర్యలు తీసుకుని రఘురామకృష్ణరాజు మీద అన్నాయన, మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీద కూడా ఇదే తరహా వ్యాఖ్యలు చేస్తావా సునీల్ కుమార్? అంటే నువ్వు ఈ రోజున డైనమిక్ లీడర్, యువనేత అని నారా లోకేష్ని పొగుడుతున్నాడు, డిప్యూటీ సీఎం మేమని పొగుడుతున్నాడు, మీరు చర్యలు తీసుకోండి అని డిప్యూటీ స్పీకర్ మీద. అంటే మీకు కావలసినటువంటి వాళ్ళని పొగట్టం, నీకు నువ్వు కొట్టేది కాబట్టి ఆయన కేసు పెట్టాడు కాబట్టి రఘురామకృష్ణరాజు మీద మాటలు దాడికి దిగటం. అంటే నువ్వు కొడితే కొట్టించుకోవాలా? చాలా సందర్భాలు రఘురామకృష్ణరాజు చాలా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడాడు, సరదాగైనా నానుండొచ్చు, కొడితే కొట్టించుకోవాలా? మీకు అధికారం ఉన్నప్పుడు ఆ రోజున ఎంత బాధ్యతగా వ్యవహరించాలి. ఆ రోజున అధికారం ఉన్నప్పుడు ఇష్టారాయితీన వ్యవహరించి ఈ రోజున కేసులు వచ్చేసరికల్లా దాన్ని దళిత కార్డు ఉపయోగించుకోవటము, మేము దళితుని కాబట్టి నాకు ఒక న్యాయం, నన్ను సస్పెండ్ చేశారు, ఆయన ఎందుకు పదవుల నుంచి తొలగించడం అని ఈ విధమైనటువంటి కులంని అడ్డం పెట్టుకునేటువంటి వ్యవహారం ఇవన్నీ. మీరు పవర్లో ఉన్నప్పుడు తప్పులు చేయకుండా ఉండాలి. తప్పులు చేసి జగన్మోహన్ రెడ్డి చే చెప్పిన దానికల్లా మీరు తలూపి ఇష్టారీతిన చట్ట వ్యతిరేకంగా వ్యవహరించి ఇప్పుడు కేసులు వచ్చినప్పుడు ఈ విధంగా మాట్లాడటము అనేటువంటిది ఎంత మేరకు సమంజసం? అయితే ఇప్పుడు రఘురామకృష్ణరాజు మీద ఈ విధంగా సోషల్ మీడియాలోకి వీడియోలు వరుసంగా సోషల్ మీడియా పోస్టులు పెడుతున్నటువంటి మరి సునీల్ కుమార్ మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి సీఎం, అదేవిధంగా వీళ్ళందరికీ తెలుసు కదా సునీల్ కుమార్ ఏ విధంగా వ్యవహరించాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు. మరి ఇప్పుడు కూడా ఇంకా ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళ మీద మాటలు దాడి చేస్తున్నాడు. అతను తప్పు చేసి అతనే మాటలు దాడి చేస్తున్నాడు. దీన్ని మరి ఎందుకు ఉపేక్షిస్తుంది ప్రభుత్వం అనేటువంటి అంశం మీద కూడా చర్చ జరుగుతుంది.